మంగా, నేను బయటికి వెళ్ళి వస్తాను.
ఆ, అమ్మా.
బాయ్ మంగా.
అలాగే అమ్మా.
ఏ అన్నయ్య, బాగున్నావా? ఏట్రా వచ్చావు సడన్గా ఇప్పుడు చెప్ప పెట్టకుండా?
బాగున్నాను. ఏం లేదమ్మా, ఆఫీస్ పని ఉంది, రెండు రోజులు ఉండి వెళ్తాను.
సరే, లోపల మంగ ఉంది, టీ పెట్టిస్తుంది. నాకు టైం అవుతుంది, నేను బయటికి వెళ్ళి వస్తాను. బాయ్.
వెళ్ళమ్మా. ఎవరిని పడితే వాళ్ళనే తీసుకొచ్చి ఇంట్లో పెడుతుంది. ఎవరి మంగ? అమ్మా ఎవరమ్మా మంగ? నువ్వేనా మంగ?
నేనేనండి మంగ.
పర్వాలేదు, బాగానే ఉంది. ఏంటి ఎవరినో ఎతుకుతున్నావంట? దొరికాడా?
లేదండి.
నన్ను హెల్ప్ చేయమంటావా?
వద్దండి.
బాగుంది, టీ బాగుంది.
మెల్లగా తాగండి, కాలుతుంది.